Hello all, welcome to my channel. ఈరోజు గుమ్మడికాయ బెల్లం వేసిన కూర తయారు చేస్తున్నాను. గుమ్మడికాయ ఏ కలర్లో ఉన్నదైనా తీసుకోవచ్చును. ఇలా గట్టిగా ఉన్నది చూసుకుని ముక్కల్లో కొనుక్కున్నా పర్వాలేదు. దాన్ని తీసుకుని కడిగి తొక్క తీసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. కుక్కర్లో ఉడికిస్తాం కాబట్టి పెద్ద ముక్కలైనా సరే తొందరగానే ఉడికిపోతుంది. ఈ ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకోవాలి. దానికి చింతపండు, ఉప్పు, పసుపు అన్నీ వేసుకుని కుక్కర్లో ఉడికిస్తే కూర చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఆ కూరకు సరిపడా చింతపండు, కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు ఇవన్నీ వేసి కుక్కర్లో రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే కూర చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. కొద్దిగా బెల్లం బెల్లం మీరు తినే తీపిని బట్టి వేసుకోవాలి. మనం ఒక నాలుగైదు కూరలకే అలవాటు పడిపోయాం. ఇలా చాలా రకాలు ఉన్నాయి కూరలు, అన్నీ కూడా తినాలి. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసి ఉడికించుకొని రెడీగా పెట్టుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయలు ఒక రెండు తీసుకొని అవి తొక్కలు తీసుకొని సన్నగా కట్ చేసి ఉంచుకోవాలి. ఇప్పుడు ప్యాన్ వేడైన తర్వాత అందులో కొద్దిగా నూనె వేసి, ఇది కూరకి తక్కువ నూనె సరిపోతుంది. ఇది ఫ్రై కాదు కాబట్టి కొద్దిగా నూనెతోటి కూర తయారైపోతుంది. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, ఈ రెండు వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి ఆవాలు లేకపోతే పచ్చిగా ఉంటాయి, టేస్ట్ బాగుండవు. ఆవాలు చిటపటలాడే వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇంత సన్నగా కట్ చేసుకుంటే చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి ఉల్లిపాయ ముక్కలు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే ఉల్లిపాయలు తొందరగా మాడిపోకుండా సమానంగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలకి కొంచెం పసుపు, ఉల్లిపాయ ముక్కలకు సరిపడా ఒక హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగిపోతాయి. ఇలా కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే సరిపోతుంది. కూర ముక్కలన్నీ కుక్కర్లో పెట్టేసాం, ఉడికిపోతాయి. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోతే కూర ఐదు నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. ఇది చాలా ఫాస్ట్గా చేసుకునే కూర. ఇది ఇప్పుడు ఈ రకంగా మొత్తం ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేగిపోయాయి. ఇప్పుడు ఆ ఉడికించి రెడీగా ఉన్న గుమ్మడికాయ ముక్కల్లో అంటే చింతపండుని సెపరేట్ చేసుకొని దాని రసం తీసి పెట్టుకోవాలి. గుమ్మడికాయ ముక్కల్ని ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఆ చింతపండు పక్కన పెట్టి దాని రసం తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఉల్లిపాయ ముక్కల్లో వేసి కలుపుకోవాలి. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు ఈ కూరని. కొద్దిగా కరివేపాకు, అలాగే కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఇవి కూడా వేసేసి కలపడమేనా. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. ఇలా కుక్కర్లో ఉడికించడం వల్ల చింతపండు రసం చిక్కగా బాగా వస్తుంది, ఎక్కడ వేస్ట్ అనేది అవ్వదు. ఇప్పుడు కూరలు ఉడికించిన దాంట్లో నీళ్లు మిగిలితే అందులో ఒక రెండు స్పూన్స్ బియ్యం పిండి వేస్తే కూర ముద్దగా బాగా వస్తుంది అది. ఇప్పుడు బియ్యం పిండి కలిపిన ఈ వాటర్ కూడా అందులో వేసేసి కలిపితే కూర అంతా కూడా ముద్దగా అయిపోతుంది. రోటీలో కంటే ఇలా కొంచెం పలచగా ఉంచుకుంటే సరిపోతుంది. అన్నంలో కంటే కొంచెం కొంచెం ముద్దగా అయితే అన్నంలోకి బాగుంటుంది. చివరగా కొద్దిగా కారం పౌడర్ వేసుకుంటే టేస్ట్ సరిపోతుంది దానికి. ఈ కూర తీపి, పులుపు, కారం అన్ని టేస్టులతోటి కూడా చాలా బాగుంటుంది. అన్నంలోకి కానీ రోటీలో కానీ ఎందులో తిన్నా సరే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా మ్యాషర్ తోటి మొత్తం కూర అంతా కూడా ఇలా మ్యాష్ చేస్తే ముక్కలన్నీ కూడా మిక్స్ అయిపోయి కూరలో చాలా బాగుంటుంది కూర. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయడం ఈ స్టేజ్లోనే అయిపోయింది, కూర రెడీ అయిపోయింది. మధ్య మధ్యలో అక్కడక్కడ ముక్కలు ఉన్నా కూడా బాగుంటుంది కూరలోను. మొత్తం పేస్ట్ చేయకుండా కొంచెం ముక్కలు కనపడేలా ఉంటే బాగుంటుంది కూర. ఇది కూర రెడీ అయిపోయింది. Thank you for watching.